నిత్య రక్షణకు కారకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభు మన రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ మే మాసంలో దేవుణ్ణి మొదటి దినమున దేవుణ్ణి ఆరాధన చేసుకుందాము. పాట పాడుకుంటూ దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా. Thank you Jesus. సర్వాంగ సుందరా సద్గుణ శేఖరా యేసయ్యా నిన్ను సియోనులో చూచేదా, పరవశించి పాడుచు పరవళ్ళు త్రొక్కెదా. యేసయ్యా నిన్ను సియోనులో చూచేదా, పరవశించి పాడుచు పరవళ్ళు త్రొక్కెదా. సర్వాంగ సుందరా సద్గుణ శేఖరా యేసయ్యా నిన్ను సియోనులో చూచేదా. నా ప్రార్థన ఆలకించువాడా, నా కన్నీరు తుడచువాడా, నా ప్రార్థన ఆలకించువాడా, నా కన్నీరు తుడచువాడా, నా శోధనలన్నిటిలో ఇమ్మానుయేలువై నాకు తోడై నిలిచితివా. నా శోధనలన్నిటిలో ఇమ్మానుయేలువై నాకు తోడై నిలిచితివా. సర్వాంగ సుందరా సద్గుణ శేఖరా యేసయ్యా నిన్ను సియోనులో చూచేదా. నా అక్కరలు తీర్చునావా, నీ రెక్కల నీడకు చేర్చినావా. నా అపజయాలన్నిటిలో యెహోవా నిసివై నాకు జయధ్వజమైతివా. నా అపజయాలన్నిటిలో యెహోవా మనిషివై నాకు జయధ్వజమైతివా. సర్వాంగ సుందరా, సద్గుణ శేఖరా, యేసయ్యా నిన్ను సియోనులో చూచెదా, పరవశించి పాడుచు పరవళ్ళు త్రొక్కెదా, పరవశించి పాడుచు పరవళ్ళు త్రొక్కెదా. ఈ ఉదయకాల సమయంలో మనకి వాగ్దాన వాక్యం తెలియచేయడానికి Heavenly Light Ministry సంఘ కాపరి Solomon Raj గారు వచ్చి వాక్యాన్ని మనకు ఉపదేశిస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. దేవుడు మరొక నూతన మాసంలోకి మనందరినీ తోడుకొని వచ్చి ఉండగా దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి దేవుడు ఈ దినము మన కొరకు ఏర్పాటు చేయబడిన వాగ్దానమును మనము ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము 32వ అధ్యాయము 8వ వచనము. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఆమేన్. హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుడు ఈ మాసము తన వాగ్దానముతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది వాగ్దానముతో కూడిన దేవుని ఒక ఉపదేశమును, లేకపోతే దేవుని ఆలోచనను, దేవుని మార్గమును దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ మాసంలో నీవు నేను ఏ మార్గం గుండా వెళ్ళాలి, ఏ మార్గం గుండా ప్రయాణం చేయాలి, మనము దేని గుండా మన ఆత్మీయ జీవితాన్ని నడిపించాలో దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్న మాట. హల్లెలూయా. ఇక్కడ అంటున్న మాట మీరు గమనించండి, నీకు ఉపదేశము చేసేదను. హల్లెలూయా. మనము ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు ఉపదేశము చేయమని అడిగితేనే ఉపదేశం చేస్తాము, అంతే కదా. మనంతటా మనం పోయి వెళ్ళి నిలబడేసి నేను చెప్తాను నువ్వు విను అంటే ఎవరైనా వింటారా? ఎవరు వినరు. హల్లెలూయా. మనం ఎవరికి ఉపదేశం చేస్తాము? ఎవరైతే వచ్చి అడుగుతారో వారికి మాత్రమే ఉపదేశం చేస్తాము. హల్లెలూయా. స్టూడెంట్స్ క్లాస్కి వెళ్ళినప్పుడు క్లాస్లో ఉన్న టీచర్ ఏం చేస్తారు? వారికి ఉపదేశము చేస్తారు. అంటే మంచి ఏమంటారు, ఒక ఉద్దేశాన్ని, మంచి ప్రవర్తనను, మంచి క్రియలు కలిగిన జీవితము కలిగి ఉండాలని టీచర్ వారికి ఏం చేస్తాడు? నేర్పిస్తాడు. హల్లెలూయా. అంటే మనము ఒక పిల్లల వల్లే, శిష్యుల వల్లే, లేకపోతే స్టూడెంట్స్గా మనం ఆయన దగ్గరకు వచ్చి ఆయనను అడిగినప్పుడు ఆయన మనకు ఉపదేశము చేస్తానంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ అన్న మాట మీరు గమనించండి, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. ఆమేన్, హల్లెలూయా. అంటే మనకు ముందు ఉపదేశము చేయబడింది ఫస్ట్, తర్వాత ఏంటంటే మనము వెళ్ళాల్సిన మార్గము మనకు బోధించబడింది. హల్లెలూయా. మనం గమనించామనుకోండి ద్వితీయోపదేశ కాండంలో అక్కడ ఏమంటాడు, మీ ఎదుట రెండు మార్గాలు నేను మీ ఎదుట ఉంచుచున్నాను అంటాడు. హల్లెలూయా. I am giving you two ways, అంటే రెండు మార్గాలు I'm keeping you before you అంటాడు. మీ ఎదుట నేను పెడుతున్నాను. You have to choose, you have to choose the which one you have to take. నువ్వు ఏదైతే తీసుకోవాలనుకుంటున్నావు ఆ మార్గమును తీసుకున్నాడు. ఒకటేమో మంచి మార్గము, ఒకటేమో చెడు మార్గము. హల్లెలూయా. అంటే ఏ మార్గము నువ్వు ఎన్నుకుంటావు, which way should you choose అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏమన్నాడు, నీకు నడవలసిన మార్గము నేను బోధిస్తాను అన్నాడు. అంటే అర్థం ఏంటి, నేను మంచి మార్గము నేను నీకు బోధిస్తున్నాను, ఆ మంచి మార్గంలో నువ్వేం చేయి, ప్రయాణము చేయి, ఆ మంచి మార్గంలో నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకో. హల్లెలూయా. గడిచిన 4 మాసాల్లో మనం సొంత మార్గాల్లో మనం నడిచాం, మనం నచ్చిన మార్గాల్లో మనం నడిచాం, మన తోచిన విధంగా మనం నడిచాం, మనం నచ్చిన విధంగా మనం జీవించాం. కానీ ఈ 5వ మాసంలో అన్నా, ఈ మే మాసం అన్నా దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవలసిన మార్గం నేను నీకు బోధిస్తాను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను అంటున్నాడు. మరి ఇప్పుడన్నా మనం ఏం చేయాలి? ఆయన ఉపదేశానికి లోబడాలి. హల్లెలూయా. ఉపదేశం వినటం వేరు, లోబడటం వేరు, ఉపదేశ ప్రకారంగా జీవించటం వేరు. హల్లెలూయా. నేను విన్నాను, దేవుడు ఉపదేశం నేను విన్నాను, మంచిదే, కానీ దాన్ని లోబడకపోవటం వల్ల ప్రయోజనం ఏంటి అంటే, విన్నవాడు ఏం చేయాలి? లోబడాలి. హల్లెలూయా. లోబడిన వాడు ఏం చేయాలి? దాని ప్రకారంగా ప్రవర్తించాలి. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవలసిన మార్గము నీకు బోధిస్తాను అన్నాడు. అంటే నీవు నడవలసిన మార్గము నీకు బోధించబడుతుంది. ఏ మార్గం బోధించబడుతుంది అంటే నీవు ఆయన మార్గంలోనే నడవాలి. హల్లెలూయా. 9వ వచనంలో ఈ విధంగా రాయబడుతుంది, జాగ్రత్తగా గమనించండి. బుద్ధి జ్ఞానము లేని గుర్రము వల్లైనను కంచర గాడిదవను మీరు ఉండకుడి, అవి నీ దగ్గర తేగునట్లు వాటి నోరు నారతోను కళ్ళెముతోను బిగింపవలెను. హల్లెలూయా. ఇప్పుడు గాడిదలు కానీ గుర్రాలు కానీ లోబడాలంటే ఏం చేయాలి?
హల్లెలూయా. చెప్పండి, మీరేంటి ఏం చేస్తారు? గాడిదను కానీ గుర్రమును కానీ వాటికి ఏం చేస్తారు చెప్పండి? ఇక్కడ ఏం రాయబడింది? కళ్ళెముతో వాటి నోరును, వారి ముక్కును బిగించి వాటిని లోపరుచుకుంటారు. అంటే ఏంటి? వాటికి జ్ఞానము లేదు. వాటికి జ్ఞానము లేకపోవటం బట్టి వాటి నచ్చిన విధంగా, వాటికి తోచిన విధంగా ఏం చేస్తాయి? ప్రవర్తిస్తూ ఉంటాయి, పరిగెడుతూ ఉంటాయి. మీరు కూడా జ్ఞానము లేని వారుగా ఉన్నారు కాబట్టి నేను మీకు ఉపదేశము చేస్తాను, మీరు నా ఉపదేశానికి లోబడండి. మీరు నాకు ఎప్పుడైతే నా ఉపదేశానికి లోబడతారో అప్పుడు మీరు నడవలసిన మార్గము మీకు బోధించబడుతుంది. అప్పుడు నేనేం చేస్తాను? నా దృష్టి నీ మీద ఉంచి నీకు ఆలోచన నేనేం చేస్తాను? తెలియచేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. అంటే మనము కూడా అజ్ఞానుల వలె కాక దేవుని జ్ఞానం చేత నింపబడిన వారమై, దేవుని ఆలోచన చేత నింపబడిన వారమై, క్రీస్తు కొరకు, యేసు క్రీస్తు కొరకు ఈ లోకంలో జీవించటానికి దేవుడు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఒకసారి మీరు గమనించండి, ఆలోచించండి. నీ సొంత జ్ఞానంతో దేవుని కొరకు బ్రతకగలుగుతావా? నీ సొంత ఆలోచనతో దేవుని కొరకు బ్రతకగలుగుతావా? నీ సొంత ప్రయత్నంతో దేవుని కొరకు బ్రతకగలుగుతావా? నీ సొంత మార్గంలో నువ్వు నడిచి దేవుని కొరకు జీవించగలుగుతావా? అది సాధ్యమవుతుందా అంటే అది సాధ్యం కాదు. It is not possible to any human to live with his own intellectual. అంటే నీకున్న జ్ఞానముతో నీవు దేవుని కొరకు బ్రతకటం అనేది it is impossible. అది అసాధ్యమైన పని. అందుకే దేవుడు ఈ మాసంలో ఏమంటున్నా అంటే, నీ అంతట నీవు నా కొరకు జీవించలేవు, పరిశుద్ధంగా ఉండలేవు, పవిత్రంగా ఉండలేవు, నీవు ఈ లోకంలో భయభక్తులతో జీవించలేవు. కాబట్టి నేనేం చేస్తాను? నీకు ఉపదేశము చేస్తాను, నీవు నడవలసిన మార్గము నీకు బోధిస్తాను అంటున్నాడు. ఇప్పుడు నీవు నీ ఎదుట ఆయన ఉంచిన మార్గమును ఎంచుకో. హల్లెలూయా. మంచి మార్గం ఉంది, ఒక పక్కన చెడు మార్గం ఉంది. ఒక పక్కన మేలు మార్గం ఉంది, మరో పక్కన కీడు మార్గం ఉంది. ఒక పక్కన జీవం ఉంది, మరొక పక్కన మరణం ఉంది. ఇప్పుడు నువ్వు ఏ మార్గం ఎంచుకోవాలనుకుంటున్నావు, ఏ మార్గం ఎన్నుకోవాలనుకుంటున్నావు అనేది నీ నిర్ణయమైంది. ఆయన అయితే ఉపదేశం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు విని లోబడి దాని ప్రకారంగా జీవించడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? Are you ready to accept the word and Fulfill the word in your life. నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా లేకపోతే మనం ఎవరును ఏం చేయలేము, వాక్యానుసారంగా జీవించలేము. సిద్ధపడి ఉండాలి. దేవుని వాక్యము మనలో నెరవేర్చబడాలి అంటే, దేవుని వాక్యానుసారమైన జీవితము జీవించాలి అంటే మనమందరం సిద్ధపడి ఉండాలి. We have to prepare to do the word of God, not to hear only, not to just hearing the word, but we have to do. అంటే క్రియలతో చేయగలగాలి. విన్నాను, ఉపదేశం విన్నాను, ఆయన నాకు మార్గము బోధించాడు, కానీ దాని ప్రకారంగా నేను జీవిస్తున్నానా? ఈ మాసమంతా నువ్వు క్రీస్తు కొరకు జీవించాలని నేను కోరుకుంటున్నాను. దేవుని నామంలో మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఏమని మనవి చేస్తున్నా అంటే, మీ ముందు దేవుడు రెండు మార్గాలు పెట్టి ఉన్నాడు. ఒకటే ఉపదేశము, only one instruction, but there are two ways before you. You have to choose one. You have to choose one way. There is no options. మన ఎవరికి ఇక్కడ ఆప్షన్స్ లేవు. నాకు అది కావాలి, ఇది కావాలి అంటే కుదరదు. నాకు మేలు మార్గము కావాలి అని కోరుకొని అటు తర్వాత కీడు మార్గానికి వెళ్ళటానికి అవకాశం లేదు. వస్తే ఇటే రా, పోతే ఇంకటే పో, అంతేనా కదా? కాబట్టి జీవ మార్గం నీకు ఇస్తా అన్నాడు, మరణ మార్గం ఇస్తామంటలేదు ఆయన. ఆయన ఆశీర్వాదకరమైన మార్గం ఇస్తానన్నాడు. శాపకరమైన మార్గంలో నిన్ను నడిపించటానికి ఆయన ఇష్టపడతలేదు. కాబట్టి నువ్వు ఎన్నుకో, ప్రార్థన చేయి. ప్రభువా, ఈ 4 మాసాలు నాకు తోచిన విధముగా, నాకు నచ్చిన విధముగా, నాకు కావాల్సిన విధముగా నేను జీవించాను. నేను నాకు నచ్చిన మార్గంలో నేను జీవించాను, నాకు ఇష్టమైన త్రోవలో నేను జీవించాను. కానీ ఇక మీదట నీ త్రోవలో, నువ్వు చూపించిన మార్గంలో నేను జీవిస్తాను ప్రభా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రశస్తమైన సన్నిధికి మేమందరం వచ్చి ఉన్నాం. మే మాసంలో మొదటి దినమున ప్రభా, నీ వాక్యంతో మాతో మాట్లాడుతున్నావు. మమ్మల్ని అందరినీ ప్రభా తండ్రి ఉపదేశము చేస్తూ ఉన్నావు. మేము నడవలసిన మార్గము మాకు బోధిస్తూ ఉన్నావు. మా మీద దృష్టి ఉంచి మాకు ఆలోచన తెలియచేస్తున్నావు. నీ ఆలోచన మేము వినటానికి సహాయం చేయండి. ఈ లోకంలో దుష్టుడు వాని ఆలోచన మా మీద ప్రభావితం చూపిస్తున్నాయి, వాడి ఉద్దేశము మా మీద ప్రభావితం చూపిస్తున్నాయి. వాడి ఆలోచనలు, వాడి ఉద్దేశములు మేము ప్రవర్తించకుండా నీ ఆలోచన ప్రకారంగా ప్రవర్తించును గాకని ప్రార్థన చేస్తున్నాను. మా కొరకు రెండు మార్గాలు ప్రభా మా ఎదుట ఉన్నాయి అంటున్నావు. నువ్వైతే ప్రభా మంచి మార్గం ఎన్నుకోమంటున్నావు, నువ్వైతే ప్రభా మేలు మార్గం ఎన్నుకోమంటున్నావు, నువ్వైతే ప్రభా జీవపు మార్గం ఎన్నుకోమంటున్నావు, నువ్వైతే ప్రభా ఆశీర్వాదపు మార్గం ఎన్నుకోమంటున్నావు. ప్రభా నువ్వెన్నడు ప్రభా కీడు మార్గమును మా ఎదుట మమ్మల్ని ఎన్నుకోమనవు. ఎప్పుడు ప్రభా నాశనంకి వెళ్ళే మార్గమును మమ్మల్ని ఎన్నుకోమనవు. మమ్మల్ని ఎప్పుడు ప్రభా తండ్రి శాపం అనే మార్గంలోకి మమ్మల్ని ఎన్నుకోమనవు. ప్రభా మాకు ఉపదేశం చేస్తున్నావు. ఈ ఉదయకాలం ఈ 4 మాసాలు మాకు నచ్చిన మార్గంలో మేము జీవించాం, మాకు నచ్చిన త్రోవలో మేము జీవించాం, మాకు తోచినది, మాకు తండ్రి ఏ చెడు ఆలోచన వస్తే, చెడు తలంపులు వస్తే వాటి ప్రకారమే జీవించాము. కానీ మంచి ఆలోచనలు, పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి జీవించలేదు. ఇక మీదట అలాగా కాకుండా ఈ మే మాసమంతా మంచి ఆలోచనలు కలిగి తండ్రి క్రీస్తుకు కలిగిన జీవితము, క్రీస్తుకు కలిగిన మనస్సును మేమును కలిగి ఉండి ఈ లోకంలో జీవించే కృపను మాకు దయచేయమని, ఈ మాసమంతా ప్రభా మమ్మల్ని ఆశీర్వదించమని, మాకు మేలుకరమైన మార్గమును మాకు అనుగ్రహించానన్నావు, ఆశీర్వాదకరమైన వాగ్దానం తండ్రి మార్గమును మాకు ఇచ్చానన్నావు, జీవపు మార్గమును మాకు ఇచ్చానన్నావు. ఈ మార్గం గుండా మేము వెళుతూ ఉండగా మాకు జీవము కలుగును గాక, ఈ మార్గం గుండా వెళుతుండగా మాకు మేలు కలుగును గాక, ఈ మార్గం గుండా వెళుతుండగా మాకు ఆశీర్వాదము కలుగును గాక అని ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడుగుచూ వేడుకొనుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఉదయకాలము మే మాసంలో మొదటి దినమున దేవుడు మాట్లాడిన వాగ్దానము ఈ మాసమంతా మీ జీవితంలో నెరవేర్చబడాలని కోరుకుంటూ ఉన్నాను. మరి పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఉదయకాలము మేము క్రీస్తుకు సంబంధించిన ఆత్మీయమైన వాగ్దానములతో, హెచ్చరికలతో మేము వాక్యము బోధిస్తుండగా వాటన్నిటినీ మీరు ప్రతిదినము ఆలకించి వాక్యానుసారమైన జీవితం జీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.